నమస్తే, this is Murthy from Visakhapatnam. ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో అండి ఇది. అంటే అందరి జీవితాల్లో మమేకమై ఉన్న సబ్జెక్ట్ అన్నమాట. ఇక విషయానికి వద్దాం. తల్లిదండ్రుల ఎడల దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినుర వేమ. చిన్నప్పుడు మనం వేమన శతకం చదువుకున్నాం, గుర్తుండే ఉంటుంది. ఇక అంటే ఇందులో పుత్రుడు అని మెన్షన్ చేశాడు ఆయన. పుత్రుడు కాదండి, తల్లిదండ్రుల ఎడల దయలేని సంతానం. అంటే మనం పుట్టినప్పటి నుండి ఎంతో ప్రేమ, అంటే అది ప్రకృతి ధర్మం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. మనం బాల్యంలో తల్లిదండ్రులు చాలా బాగా ప్రేమిస్తారు మనల్ని, ఎంతో అపురూపంగా పెంచుతారు. అంటే వాళ్ళ యొక్క ఆశలన్నీ, అంటే యాక్చువల్గా మనకి పెళ్ళిళ్ళు చేశాక, తల్లిదండ్రులు మనకి పెళ్ళిళ్ళు చేశాక మనకు సంతానాన్ని మనం ఇస్తాము. ఆ మనకి పుట్టిన సంతానాన్ని మరింత అపురూపంగా, చాలా చాలా అపురూపంగా పెంచుకుంటాం. ఆ పెంపుదలలో ఉన్న లోపమో లేకపోతే మరేమో తెలియదు కానీ, చిన్నప్పుడు వారి మీద మనం ఎంత వాత్సల్యంతో ఉంటామో ఎదిగే కొద్దీ ఆ వాత్సల్యం అలా అలా పెరుగుతూ ఉంటుంది. తదనుగుణంగా వాళ్ళు పురోభివృద్ధిలోకి వెళ్తూ ఉంటారు. ఈ కాలక్రమంలో ఈ తల్లిదండ్రులు అనేవారు వృద్ధులుగా మారుతారు. వృద్ధులుగా మారినప్పుడు అంటే అంతవరకు మన చేతుల మీద పెరిగిన ఈ సంతానం వారు యంగేజ్లోకి వస్తారు. వచ్చినప్పుడు ఇంతవరకు అంటే సుమారుగా ఈ 20-30 సంవత్సరాల వరకు మనల్ని ఎంతో ఇతోధికంగా, ఎంతో ప్రేమాభిమానాలతోటి పెంచి మనకి ఇంత భవిష్యత్తుని ఇచ్చారు అనేది మరిచి, అంటే వారు కూడా మళ్ళీ ఆ యువతరం కూడా మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకుంటారు, మళ్ళీ వాళ్ళకి మరొక సంతానం కలుగుతుంది. ఈ నేపథ్యంలో తల్లిదండ్రులు వృద్ధులు అవుతారు. వారికి ఎప్పుడైతే సంతానం కలిగిందో ఈ తల్లిదండ్రుల మాట విస్మరిస్తారు. అంటే వృద్ధాప్యం అందరికీ శాపమే, కాదంటలేదు, కానీ ఆ శాపాన్ని వరంగా మార్చే అవకాశం వారికి పుట్టిన కొడుకులుగా కూతుర్లుగా మన చేతుల్లోనే ఉంటుందండి. అంటే మన కడుపున పుట్టిన పిల్లలైతే ఒక రకంగా చూస్తాం, మనల్ని కని పెంచిన వారిని అయితే ఇంకో రకంగా చూడడం ఎంతవరకు ధర్మం అండి ఇది? ఒక్కసారి ఆలోచించండి. అంటే ఆ స్థాయికి మనం కూడా వెళ్తాం కదా ఎప్పటికైనా సరే.
ఇప్పుడు ఈరోజు చిగురుటాకు, రేపొద్దున్న అదే పండుటాకుగా రాలవలసిందే ఎప్పటికైనా సరే. ఈ రీసైకిల్ సిస్టంలో ప్రతి ఒక్కరికి ఏదో రకంగా అంటే మార్పు అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కాకపోతే మనం మన యొక్క ఆలోచన రీతిని కాస్త సవరించుకుంటే మన పిల్లల మీద ఎంత అభిమానం ఉందో మనల్ని కన్న తల్లిదండ్రుల మీద కూడా అంతే అభిమానాన్ని ఉంచుకుంటే అంతే కదండి. మన ఎంత చేస్తే అంత ఫలితం మళ్ళీ మనకు వస్తుందంట. Every action the equal that the opposite reaction. చర్యకు ప్రతిచర్య. అంటే స్వర్గం నరకం అవి ఉంటాయో లేవో తెలీదు. దేవుడు అనేది ఒక నమ్మకం. కానీ మనం చేసే ప్రతి చర్యకు ప్రతిచర్య. తల్లిదండ్రులను ఎంత సజావుగా, ఎంత సక్రమంగా, ఎంత ప్రేమాభిమానాలతో చూస్తామో అదే రకంగా మనల్ని కన్న వారసత్వం కూడా మనల్ని అదే రీతిలో సాకుతుంది. ఈ నేపథ్యంలో అంటే యంగేజ్లో ఉన్న ఆ జ్ఞాపకశక్తి కానీ, ఆ రక్త బిగువు కానీ, ఆ యొక్క ఓపిక, సహనం కానీ ఏది వృద్ధాప్యంలో ఉండదండి. కానీ ఆ వృద్ధాప్యంలో ఉన్న ఈ చిన్న చిన్న మైనస్ పాయింట్లను మనం జాగ్రత్తగా ఆకలింపు చేసుకొని వాళ్ళలో మమేకమయ్యి, అంటే చిన్నపిల్లప్పుడు మనం చూడండి, 5 సంవత్సరాల లోపు మనకేమీ తెలియదు. రకరకాలు ఏదో పాడు చేసేస్తూ ఉంటారు చిన్నపిల్లలు, ఏదో పగల కొడుతుంటారు, అల్లరి చేస్తుంటారు. కానీ వాళ్ళు చేసే అల్లరిలో, వాళ్ళు చేసే నష్టంలో, వస్తువుల నష్టం కానీ ఇంకేదైనా సరే ఒక రకమైన మనకు ఆనందం కలుగుతూ ఉంటుంది. అంటే ఒక చిరుకోపం ప్రదర్శిస్తాం, మళ్ళీ వాళ్ళని అక్కున చేర్చుకుంటాం. వాళ్ళు మలమూత్రాలు విసర్జిస్తుంటే ఎంతో అభిమానంతో ప్రేమగా అదో మన మీద యూరిన్ పోసినా అదో హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. కానీ మనం అనుకోవాలి, 80-90 ఇయర్స్ ఏజ్కి మన పేరెంట్స్ చేరినప్పుడు వాళ్ళు ఒక రకంగా చంటి పిల్లలుగానే భావించి వారు చేసే చేష్టల్ని కాస్త మనం సంయమనంతో సహనంతో పట్టించుకుంటే, అంటే పాటిస్తే, అంటే నా అంతర్యం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. పాటిస్తే ఆ పుణ్యం ఊరికే పోదండి. అది పుణ్యం కాదు, ఒక రకమైన మన బాధ్యత అనుకోవాలి. పుణ్యం అని ఎందుకు అనుకోవాలండి? మనం తల్లిదండ్రులుగా వాళ్ళు మన మీద ఎంత ప్రేమాభిమానాలు చూపిస్తేనే కదా మనం ఎంతవరకు ఎదిగాము. మనం కూడా తల్లిదండ్రులు అయ్యాము. మన తల్లిదండ్రులు మనల్ని పెంచబట్టే, మనకు మళ్ళీ వివాహాది కార్యక్రమాలు చేయబట్టే మనం కూడా ఒక బిడ్డకు జన్మనిచ్చి తల్లిదండ్రుల స్థానంలో ఉన్నాము. కాబట్టి అది మాత్రం కరెక్టే. తల్లిదండ్రుల ఎడల దయలేని సంతానం ఉంటే ఏంటి, పోతే ఏంటి? కాబట్టి ఉన్నంతలో, మనకున్నంతలో భార్య బిడ్డలకి ఎంత వాల్యూ ఇస్తున్నామో అదే రకంగా మనల్ని కన్న తల్లిదండ్రులు కూడా అదే వాల్యూ ఇస్తే సరిపోతుంది. అంతకు మించిన వాళ్ళకి మనం ప్రత్యేకమైన దైవస్థానం చూపించక్కర్లేదు. చనిపోయాక వాళ్ళ ఫోటోలు తీసి గోడ మీద తగిలించి డైలీ పూజ క్రతువులు నిర్వహించక్కర్లేదు. శ్రాద్ధ కర్మలు చేయవసరం లేదు, ఏం అక్కర్లేదండి. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని తదేతత్వంగా చూస్తూ వారి యొక్క మంచి చెడ్డల్ని ప్రేమాభిమానాలతో పట్టించుకుంటే అంతకు మించిన మీరు అది పుణ్యం అనుకోండి, బాధ్యత అనుకోండి, మీ విధిని మీరు నిర్వహిస్తున్నారనుకోండి, ఏదైనా అనుకోండి, ఏదైనా అనుకోండి. చనిపోయాక అయ్యయ్యో అని ఏడుస్తూ సంవత్సరానికి ఒకసారి సంవత్సరకం చేస్తూ వాళ్ళ పేరున రకరకాల పిండి పదార్థాలు వండి ఆ ఫోటోలకి చూపించేసి పీకదాకా మనం తినడం కాకుండా మనం ఏ అయితే చేద్దారనుకుంటున్నామో అంతకు మించిన ప్రేమ మనల్ని వాళ్ళు ఉన్నప్పుడు చూపించే ప్రయత్నం చేద్దాం. ఇది అందరికీ నేను ఇచ్చే సలహా కాదు, అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను. నేను కూడా ఈ విషయంలో ఒక రకంగా మూర్ఖభావంతో అప్పుడప్పుడు బిహేవ్ చేస్తుంటాను. కానీ తమాయించుకొని పైకి ఎట్లున్నా అంతర్లీనంగా నేను నా అంటే మా తండ్రి గారు లేరు, నా తల్లికి ఏ రకమైన సర్వీస్ ఇవ్వాలో అంతవరకు చేయగలుగుతున్నాను. ఇంకా అంతకు మించిన సర్వీస్ చేసే అదృష్టాన్ని దేవుడు నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. రేపన్న తర్వాత చనిపోయాక మనం చేసేదేం లేదు కదండి, ఏమంటారు? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. This is Murthy from Visakhapatnam. ఇది మీ అందరికీ తెలియదని కాదు, సబ్జెక్టు అందరికీ తెలిసిందే. నా తరపున నా వంతుగా నేనేదో కాస్త నా మనసు కనిపించింది మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఓకేనా? జై హింద్.
రెండు లెగ్స్ యాంకిల్ జాయింట్స్ పట్టుకోండి. Lift your body up. Breathe in, up.